ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత మూడు నాలుగు రోజులు ఆయన రోజు ఈ జిల్లా ఆఫీస్కి వస్తా ఉన్నాడు, నెల్లూరు టౌన్లోనే ఉన్నాడు, ఆయన ఇంట్లోనే ఉన్నాడు. మరి అప్పుడు ఎప్పుడు కూడా వచ్చి ఆయనకి ఫోర్ ఏ నోటీసులు కానీ అటువంటి ఏమీ ఇవ్వలా. ఆయన ఉన్నాడు ఇక్కడే. మీరు అరెస్ట్ చేయదలుచుకుంటే ఎవరూ ఆపలేరండి. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సందర్భం ఉంది పోలీస్. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టగలిగినటువంటి పోలీస్. వాళ్ళు చేయదలుచుకుంటే బహుశా వాళ్ళకి అడ్డం అనేది ఏది ఉండదు. మరి నాలుగు రోజులు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మీద ఎటువంటి చర్యలు లేకపోగా ఆయన కుటుంబంలో ఉన్నటువంటి ఏదో కార్యక్రమాల కోసం ఆయన హైదరాబాదు వెళ్ళిన తర్వాత ఫోర్ ఏ నోటీసెస్ ఇస్తున్నామని మరి అది వాళ్ళకై వాళ్ళకి అనిపించిందో ఎవరి బలవంతం మీదైనా జరిగిందో, ఎందుకంటే ఇవన్నీ సహజం, ఇదేం కొత్త కాదు, మూజుమానం మాటలు అవసరమేలా. ప్రభుత్వం ఏదైతే ఉందో వ్యవస్థలన్నీ దానికి అనుగుణంగానే పని చేస్తాయి అనేది నగ్న సత్యం, అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం.